మంచి దూకుడు మీదున్నాడు. ఆరంగేట్లోనే ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ రికార్డు కూడా క్రియేట్ చేశాడు. సెంచరీ కూడా ఈజీగా కొట్టేస్తాడనుకునే లోపే రాంగ్ కాల్ రన్అట్ చేసింది. అంతే, అటు గ్రౌండ్లో ఇటు బయట విమర్శల వర్షం స్టార్ట్ అయ్యింది. నెటిజన్లు, క్రికెట్ ఫ్యాన్స్ నుంచి ఓ రేంజ్లో ట్రోల్స్ రావడంతో నాదే తప్పు, సారీ అనేశాడు జడేజా. అయితే లోపల లోపల బాధ ఉన్నా క్రికెట్లో రన్అట్ కామన్ అంటూ ఇష్యూను లైట్ చేసేందుకు ట్రై చేశాడు డెబ్యూ స్టార్ sarfaraz khan. దేశవాళీ క్రికెట్లో పరుగుల మోత మోగించిన యూపీ కుర్రాడు sarfaraz khan ఇంటర్నేషనల్ క్రికెట్లోకి గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చాడు. ఫస్ట్ మ్యాచ్లోనే ఫియర్లెస్ గేమ్తో ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. అరవై ఆరు బంతుల్లో తొమ్మిది ఫోర్లు, ఒక సిక్స్ కొట్టి అరవై రెండు పరుగులతో చెలరేగిపోయాడు. ఇంగ్లాండ్ బౌలర్లను ఓ ఆట ఆడుకున్నాడు. ఆడేది టెస్ట్ అయినా వన్డే లెవెల్లో విజృంభించాడు. నలభై ఎనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసిన సర్ఫరాజ్ ఆరంగేట్రం మ్యాచ్లోనే అత్యంత వేగంగా హాఫ్ సెంచరీ నమోదు చేసిన తొలి భారత బ్యాటర్గా రికార్డు క్రియేట్ చేశాడు. అంతేకాకుండా టెస్టులో భారత్ తరపున హార్దిక్ పాండ్యా నలభై ఎనిమిది బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించగా ఆ రికార్డును sarfaraz khan ఈక్వల్ చేశాడు. ఫస్ట్ మ్యాచ్ అనే టెన్షన్ లేకుండా గ్రౌండ్ లో పరుగుల వేట మొదలుపెట్టాడు. లూజ్ బాల్ కనిపిస్తే బౌండరీ లైన్ దాటించేశాడు. ఈజీగానే సెంచరీ కూడా చేస్తాడనుకునే లోపే రన్అట్ రూపంలో బ్యాడ్ లక్ వెంటాడింది. తొంభై తొమ్మిది పరుగుల వ్యక్తిగత స్కోర్ దగ్గర సీనియర్ ప్లేయర్ ఆల్రౌండర్ జడేజా ఇచ్చిన రాంగ్ కాల్ sarfaraz khan కొంపముంచింది. ఆండర్సన్ బౌలింగ్ లో మిడాన్ దిశగా ఆడిన జడేజా క్విక్ సింగిల్ తీయాలనుకున్నాడు. నాన్ స్ట్రైకర్ గా ఉన్న సర్ఫరాజ్ ఖాన్ ను పిలిచాడు. కానీ అప్పటికప్పుడు డెసిషన్ మార్చుకున్న జడేజా నో చెప్తూ క్రీజ్ లోకి వెళ్లిపోయాడు. అప్పటికే మరో ఎండ్ నుంచి క్రీజ్ దాటి వచ్చిన సర్ఫరాజ్ వెనక్కి వెళ్ళలేకపోయాడు. మార్కు డైరెక్ట్ హిట్ చేశాడు. సెంచరీ కొట్టే ఊపులో ఉన్న Sarfaraz Khan Mark Wood bull throw కారణంగా నిరాశగా పెవిలియన్ చేరాడు. అయితే గ్రౌండ్ అంతా ఒక్కసారిగా మూగపోయింది. సర్ఫరాజ్ రన్అట్ కావడం ఆలస్యం, ట్రోలింగ్ తో సోషల్ మీడియా మోతెక్కిపోయింది. ఇప్పటికే పది మంది రన్అట్లకు కారణమయ్యాడు. ఎన్నో ఆశలతో ఎంట్రీ ఇచ్చిన సర్ఫరాజ్ ను కూడా బలి తీసుకున్నాడంటూ జడేజాపై విమర్శల వర్షం కురిపించారు. అటు డ్రెస్సింగ్ రూమ్ లో కూడా కెప్టెన్ రోహిత్ శర్మ కోపంతో ఊగిపోయాడు. ఫ్రస్ట్రేషన్ తో అరుస్తూ క్యాప్ తీసి నేలకేసి కొట్టాడు. అయితే సర్ఫరాజ్ రన్అట్ అయిన వెంటనే సెంచరీ పూర్తి చేసుకున్న జడేజా ఈ శతకాన్ని ఎంజాయ్ చేయలేకపోయాడు. ఎప్పుడూ బ్యాట్ ను స్టైలిష్ గా తిప్పేవాడు, కానీ ఇప్పుడు సెలబ్రేట్ చేయలేదు. మరోవైపు ట్రోల్స్ పెరిగిపోవడంతో రవీంద్ర జడేజా సోషల్ మీడియా వేదికగా రియాక్ట్ అయ్యాడు. sarfaraz khan విషయంలో చాలా బాధగా ఉంది. నిజానికి తప్పు నాదే, లేని పరుగు కోసం నేను ఫస్ట్ కాల్ ఇచ్చా, వెల్ ప్లేడ్ సర్ఫరాజ్ అంటూ పోస్ట్ చేశాడు. అయితే మ్యాచ్ తర్వాత తన ఫీలింగ్స్ షేర్ చేసుకున్న సర్ఫరాజ్ ఇష్యూను లైట్ చేసే ప్రయత్నం చేశాడు. క్రికెట్ అన్నాక రన్అట్ సహజమే అని చెప్పుకొచ్చాడు. చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల ఇది జరిగింది, ఆటలో ఇవన్నీ కామన్, జడేజా సపోర్ట్ చేయడం వల్లే హాఫ్ సెంచరీ చేశానంటూ సర్ఫరాజ్ చెప్పాడు. వాస్తవంగా టీమిండియాలో ప్లేస్ కోసం సర్ఫరాజ్ సుదీర్ఘకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది. మూడో టెస్టులతో ఎంట్రీ ఇచ్చిన అతడి ఫస్ట్ క్లాస్ కెరియర్ చూస్తే అన్ని రికార్డులే కనిపిస్తాయి. రెండు వేల పద్నాలుగులో నలభై ఐదు మ్యాచ్ల్లో పద్నాలుగు సెంచరీలతో మూడు వేల తొమ్మిది వందల పన్నెండు పరుగులు చేశారు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో సగటు అరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదుగా ఉంది. రెండు వరుస రంజీ సీజన్లో తొమ్మిది వందలకు పైగా రన్ చేసిన ఫస్ట్ ప్లేయర్గా సర్ఫరాజ్ గుర్తింపు తెచ్చుకున్నాడు.